నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ SA Kumar గారు. సో ఈ రోజు మన వంటింట్లో ఉండేటువంటి కొన్ని ఐటమ్స్ తోటి, అంటే వంటిల్లే ఆరోగ్యానికి ఆ, ఔషధంగా పనిచేస్తుంది అంటూ ఉంటారుగా, అలాంటి వంటింట్లో దొరికే ఐటమ్స్ తోటి ఈ రోజు ఔషధ గుణాల్లో ఒక చిన్న చిట్కాని సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఆ, ఈ రోజు మన వ్యూయర్స్కి మనం ఎలాంటి రెమెడీని చేసి చూపించబోతున్నాం, అది దేనికి ఉపయోగపడిపోతుంది?
Yeah, okay. Actually it is for overally for the joint pain.
Mm.
Okay, so ఎవరికైనా సరే జాయింట్ పెయిన్ చాలా సివియర్గా ఉన్నాయనుకోండి, maybe knee joint pain, maybe elbow joint pain or those wrist joint pain.
Mm. okay. Um.
So A type joint pains ఉన్నా సరే ఈ రెమెడీ వాళ్ళకు బాగా పనికి వస్తుంది.
ఓకే.
ఓకే, సో నార్మల్గా ఇన్స్టాంట్గా కొంచెం రిలీఫ్ ఇస్తాయి.
ఉమ్.
అండ్ తర్వాత అగైన్ వాళ్ళకు పర్మానెంట్ సొల్యూషన్స్ కావాలంటే then we have to go through proper diagnosis.
కావాలంటే Um.
అది అన్ని డయాగ్నోసిస్ అన్ని చేసి వాళ్ళకు ఎ- ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంది అది తెలుసుకొని దాన్ని బట్టి మనం again we can give the permanent remedy.
Okay. Okay.
Okay, so that is the only thing we have to do.
um. Okay సరే, దానికి ఏ ఐటమ్స్ కావాలి?
యా, మనకు నార్మల్గా ఈ వాము, ఓకే, ఒక ఐటమ్ ఇది.
వాము, ఉమ్.
అండ్ నెక్స్ట్ ఐటమ్ is పసుపు పొడి, okay, turmeric powder.
పసుపు, పసుపు, turmeric powder,
And ఈ అల్లం.
ఉమ్.
అల్లం యాక్చువల్లీ మనం ఏం చేయాలంటే ఈ అల్లం ముక్కకు పేస్ట్ చేయాలి.
క్రంచ్ చేసుకోవాలా సార్?
యా యా దంచేసి మనం జనరల్గా దానిలో యాడ్ చేయాలి.
ఉమ్. ఓకే.
సో ఈ త్రీ ఐటమ్స్ మనం యాడ్ చేసేయాలి.
ఉమ్.
యాడ్ చేసేసి we have to add two glass of water,
Okay, అంటే ప్రాసెస్, ఓకే, ప్రాసెస్ చేద్దామా సార్?
రెండు గ్లాస్. యా, సో రెండు గ్లాస్ what water మనం యాడ్ చేసేసి దీనిలో జనరల్గా మనం బాయిల్ చేయాలి.
ఉమ్. ఉమ్. ఓకే.
ఓకే, సో బాయిల్ చేసేసిన తర్వాత మనము ఏం చేయాలంటే కొంచెం గొరొచ్చ ఉన్నప్పుడు we have to drink it in the empty stomach.
ఉమ్.
యాక్చువల్గా జాయింట్ పెయిన్స్ ఏ టైప్ ఉన్నా సరే ఈ రెమెడీ వాళ్ళకి పనికి వస్తుంది.
ఉమ్. ఉమ్. ఓకే.
అండ్ స్పెషల్లీ కొంతమందికి జనరల్గా వాళ్ళకు నీ జాయింట్ పెయిన్ ఆస్టియోఆర్థరైటిస్ వల్ల ఉంటుంది. సో ఎలాంటి వాళ్ళకు కూడా ఇది పనికి వస్తుంది.
అవును. ఉమ్.
అండ్ దాంతో బట్టి అక్కడ ఏమవుతుందంటే సపోజ్ ఆస్టియోఆర్థరైటిస్ పెయిన్ చాలా ఎక్కువ ఉంది అంటే మీకు గుజ్జు అరిగిపోయింది, లేకపోతే దాంతో బట్టి మీకు కార్టిలేజ్ డ్యామేజ్ అయిపోయింది కంప్లీట్గా, అండ్ మీరు నడిచినప్పుడు టక్ టక్ సౌండ్ వస్తుంది, అండ్ దాంతో బట్టి సివియర్గా పెయిన్, రప్చర్ పెయిన్ అక్కడ అనిపిస్తుంది, అండ్ నడవడానికి కష్టం, స్టెప్ ఎక్కడానికి కష్టం, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే అప్పుడు మీరు ఏం చేయాలంటే సపోజ్ చాలా సివియర్ పెయిన్ ఉంది, మీకు నడవలేకపోతున్నారు, అండ్ ఆ టైంలో మీరు ఏం చేయాలంటే ఒక ఈ చపాతీ రోలర్ ఉంటుందిగా, Wooden pieces.
ఉమ్. ఉమ్. అవును.
Okay, so that wooden roller తీసుకొని మనకు ఈ knee joint back side, okay, ఒకరికి పేషెంట్స్కు పడుకోబెట్టాలి.
okay.
పడుకోబెట్టేసి నీ జాయింట్ బ్యాక్ సైడ్లో కొంచెం రోల్ చేయాలి.
రోల్ చేయాలి.
Yeah, so that we have to roll it at least for one minute, then one minute gap, then one minute, just three minutes మీరు చేయండి.
okay. okay.
Within three minutes three times of రోలింగ్లో వాళ్ళకు పూర్తిగా అక్కడ నొప్పి తగ్గుతుంది.
కొంచెం రిలీఫ్ అనేది వస్తుంది.
ఎస్, ఓకేనా? సో రిలీఫ్ వచ్చేస్తుంది అండ్ వాళ్ళకు నొప్పి తగ్గుతుంది. Yes, it's a wonderful remedy.
Okay.
So అప్పటికప్పుడు తగ్గుతుంది, బట్ ఏంటంటే అది పూర్తిగా తగ్గదు. అప్పుడు మీకు తగ్గిపోతుంది, తర్వాత మళ్ళీ రావడం అవకాశం ఉంది.
ఓకే.
మళ్ళీ వచ్చిందంటే, రిపీట్ అయిందంటే then అప్పుడు ఏమవుతుందంటే మనకు ఈ మధ్యలో మనం చూడాల్సిన విషయం ఏంటంటే అది ఏ టైప్ ప్రాబ్లమ్స్. ఒకరికి నీ జాయింట్ ప్రాబ్లమ్స్ ఉంది అంటే maybe osteoarthritis, maybe arthritis, maybe rheumatoid arthritis, or maybe psoriatic arthritis, maybe anything like this. So దీనిలో ఎట్లా ఉందంటే we have to find out correctly, correctly find out చేసి రెమెడీ మనం తీసుకుంటే, లేకపోతే దానికి సంబంధించిన మెడిసిన్స్ వాడితే అప్పుడు మాత్రం పూర్తిగా తగ్గుతుంది.
ఓకే.
అండ్ దీంతో పాటు యాక్చువల్లీ ఈ నేను చెప్పిన రెమెడీ ఎవరైనా సరే కరెక్ట్గా పాటిస్తున్నారంటే వాళ్ళకు మెల్లమెల్లగా మెల్లమెల్లగా వాళ్ళకు ఆ కార్టిలేజ్ అన్ని కొంచెం సాఫ్టెనింగ్ అవడం మొదలు పెడతాయి. అండ్ గ్రాడ్యువల్గా they can walk easily, they can do the daily work. So survival easy అయిపోతుంది.
Okay.
Okay, so this is the only thing I want to tell you. So ఈ రెమెడీకు మనం చేయాల్సింది ఏంటంటే we have to take water first.
Okay sir.
Okay, ప్యాన్లో ఏదో ఒక స్టీల్ ప్యాన్ తీసుకొని వాటర్ మనం యాడ్ చేయాలి. So we have to add around one and half to two glass of water.
Okay, almost ఒక two glass water.
Okay, yeah, okay, add చేసేసాం. అండ్ నెక్స్ట్ వాము వాము we have to add for half teaspoon.
Okay.
Okay, పసుపు పొడి కూడా half teaspoon. Okay, and next అల్లం.
Okay.
Okay, so అల్లం మనం యాక్చువల్గా కొంచెం పేస్ట్ చేసేసి మనం వేసేయాలి.
ఓకే.
వేసేసి మనం బాయిల్ చేయాలి.
నార్మల్గా దంచి అయినా వేయచ్చు లేదా ఇలా.
యా, ఓకే, యాక్చువల్లీ దంచేసి ఇస్తేనే బాగా పనిచేస్తాయి అన్నమాట.
ఓకే, ఆ ఫ్లేవర్ మొత్తం వాటర్లో వెళ్తుంది.
సో ఎస్ ఎస్ సో టోటల్గా ఈ త్రీ ఐటమ్స్ తీసుకొని మనం బాయిల్ చేసేసి we have to boil it for minimum ten minutes.
Okay.
పది నిమిషాలు అది బాయిల్ అవ్వాలి. బాయిల్ అయిన తర్వాత కొంచెం గోరొచ్చుగా ఉన్నప్పుడు మనం తాగాలి.
ఓకే. సో అయితే
ఓకే, సో మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి ఎలా తాగాలి.
ఓకే.
Yeah
so ఇప్పుడు దీన్ని బాయిల్ చేసి ఒక టెన్ minutes తర్వాత తీసుకొని వస్తాము.
yeah
Ten minutes later.
Sir, boil అయిపోయింది ten minutes.
yeah so boil అయిపోయిన తర్వాత మనకు కొంచెంసేపు గోరొచ్చ లెవెల్కు రావాలి.
ఓకే.
ఓకే, బట్ మనం ఇప్పుడు ఏం చేయాలంటే we have to filter it to the glass.
Okay.
Okay, so filter మా మనం మామూలుగా కూడా చేయొచ్చు, లేకపోతే ఏమవుతుందంటే ఒక స్ట్రైనర్ తీసుకొచ్చి అక్కడ పెట్టేసి మనం ఫిల్టర్ చేయాలి. So now that కషాయం is ready. Okay, so ఈ టైప్ కషాయం తయారు చేసి పొద్దున ఒక గ్లాసు అండ్ సాయంత్రం ఒక గ్లాస్ మనం డైలీ బేసిస్లో టూ టైమ్స్ తాగాలి అండ్ బిఫోర్ ఫుడ్ తాగాలి.
ఓకే.
ఓకే, సో ఇది ఎట్లా ఉందంటే దీనిలో అన్ని రకాల గుణాలు ఉన్నాయి, like antibiotic and yes and anti fungal and దాంతో బట్టి this is one of the antioxidants and దానిలో ఈ అల్లం వేసాం కాబట్టి సో నైట్రిక్ ఆక్సైడ్ ప్రొడక్షన్ కూడా జరుగుతుంది దానివల్ల.
ఓకే. అందుకని టర్మరిక్ వేసాం. అవును.
So it is one of the best medicine and they'll get relief from the pain immediately.
Okay sir.
Okay, so ఆ టైపు వాళ్ళ రోజు తాగొచ్చు.
Okay.
అండ్ that ఎమర్జెన్సీకి that roller use చేయడం చాలా చాలా అవసరం. సో యూజ్ చేసి you should put in the comment box, you just write two lines in the comment box how you got relief after using the roller. Okay, so that is one of the excellent remedy.
Okay.
మీరు ఏ పెయిన్ కిల్లర్ వాడాల్సిన అవసరం లేదు and neither you have to use any other medicine, nothing is required. Even కొంతమంది ఏం చేస్తారంటే, sir we are using Moov spray, లేకపోతే we are using pain killer ointment. అది అసలు అవసరమే లేదు. మీరు pain killer ointment in case use చేసినా సరే కూడా that works as a tablets. ఎందుకంటే it it actually after applying that ointment ఈ మనకు హెయిర్ రూట్స్ ద్వారా అది మన బాడీకు ట్రాన్స్మిట్ అయిపోతుంది.
ఓకే.
కాబట్టి మనం అది యూజ్ చేయడం, టాబ్లెట్స్ యూజ్ చేయడం ఒకటే మాట. సో పెయిన్ కిల్లర్ యూజ్ చేస్తే మనకు లాట్ ఆఫ్ సైడ్ ఎఫెక్ట్ ఉంది కాబట్టి మనం యూజ్ చేయకుండా we have to use this. Okay, this is a natural remedy and దీనిలో మీకు తగ్గుతుంది.
Okay.
But remember one thing, like ప్రతిసారి నేను చెప్పినట్టే మీకు ఆహారం కరెక్ట్ ఉండాలి అండ్ ఆల్కలైన్ ఫుడ్ ఎక్కువ తీసుకోవాలి. దాంతో పాటు డైలీ బేసిస్లో కొంచెం ఎక్సర్సైజ్ ఉండాలి అండ్ మీరు ఈ చిట్కా కూడా పాటించాలి. పాటిస్తే మీకు ఖచ్చితంగా మంచి రిజల్ట్ వస్తుంది and you will feel better day by day. Thank you.
Okay. So చూసారు కదా, సో చక్కటి హోమ్ రెమెడీ, చిన్న కషాయం అనమాట. బాగా నీ పెయిన్స్, జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. మీరు కూడా ట్రై చేస్తే మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకేమైనా మీకు ఏమైనా రెమెడీస్ కావాలి, ఏదైనా హెల్త్ ఇష్యూస్ పరంగా ఉంటే సార్ కూడా మనకి రెమెడీస్ చేసి చూస్తారు. సో ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకో వీడియో వచ్చేంత వరకు చూస్తూనే ఉండండి our channel.